అంటే ఈ పన్నెండు పదమూడేళ్ళు రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు మీరు లాస్ట్కి వెళ్దావు ఈ పన్నెండు పదమూడేళ్ళు అసలు మీరు సినిమాకి దూరంగా ఎందుకున్నారండి ఆ విభజనేనండి ఆంధ్రప్రదేశ్ విభజనే నేను డెఫినెట్గా పక్క పోవటానికి రీజను ఆ ప్రాంతానికి అన్యాయం జరిగిందనే భావం ఎందుకంటే ఒక క్యాపిటల్ సిటీ లేదు ఒక చెప్పుకోదగ్గ ఇన్స్టిట్యూషన్స్ లేవు ఓన్లీ వ్యవసాయదార రాష్ట్రం అది అందులో పైనుంచి నీళ్ళు వస్తాయి నీళ్ళు రావు పైనుంచి మురికి వస్తుంది ఆ మురికిని తట్టుకొని ఆ మురికి మళ్ళీ ఇదే మంచి నీళ్ళలోకి వెళ్ళి మళ్ళీ ఆ నీళ్ళు తాగాల్సింది ఆ ప్రాంతం ప్రజలు రకరకాల రాజకీయాల ప్రయోజనాల కోసం రెండు ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పెడతారు రాజకీయ నాయకులు ఇలాంటివి నాకు కొంచెం ఇబ్బంది అనిపించి నేను అలా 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 రాజకీయాల్లో ఉన్నానని అనుకొని అలా దూరంగా అలా దూరంగా వెళ్ళటం వల్ల అనుకోవటం సాహజం ఎవరూ అనుకుంటాం శివాజీ రేపు పొద్దున పాలిటిక్స్లో పదవులు ఇవన్నీ చాలా చాలా ఊహించుకుంటుంటారు భలే మాట్లాడతాడు దైవ సాక్షిగా నా వెనకాల స్వామి ఉన్నాడు నేనేనాడు ఊహించలేదు ఆలోచించలేదు నా దగ్గర ఉన్న డబ్బులకి ఈ రోజుల్లో నేను పార్టిసిపేట్ చేయలేనేమో అనే భావం నాకు కూడా ఉంది సో రియాలిటీకి దగ్గరగా ఉండాలనుకున్నాను ఫైట్ చేద్దాం మనకున్న సమస్య మనకి ప్రజలకు ఉన్న సమస్యలకి ఒక గొంతులాగా అనుకొని వెళ్ళినటువంటి ఒక సందర్భం అండి ఆ సందర్భంలో వ్యక్తిగతంగా నేను చాలా కోల్పోయాను ప్రొఫెషనల్గా మరి సినిమాలు చేయకపోతే అదే కదా అంతే కదా అది కోల్పోయాను కోల్పోయినా నేను ఎక్కడా కూడా ఎవరి దగ్గర చేయి చాపలేదు ఎవరన్నా ఇస్తాము ఇంత పెద్ద పని చేస్తున్నా మరి చాలా బయట నుంచి మంది కాల్స్ చేసేవాళ్ళు అకౌంట్ నెంబర్ పంపించ అండి మీరు ఎన్జిఓలు చాలా ఉన్నాయి వాళ్ళకి కానీ మీరు ఆ దాన్ని కూడా మీరు పూర్తిగా వ్యక్తిగతంగా దాన్ని ఏ రకంగానూ అడ్వాంటేజ్ తీసుకోలేదు అంటే అండి అంటే ఇప్పుడు మీరు దేని గురించి అయితే పోరాడారో ఓకే అందరికీ తెలిసిన విషయమే మీరు బనీ వేసుకునే బనీ కూడా అదే కలయ్యో దానికి లేదు అంటే నేను అనేది మీరు ఈ పవర్ లో మీరు పదవులు కానీ ఒక అధికారం కానీ లేకపోతే ఒక ఎమ్మెల్యే టిక్కెట్టు లేకపోతే ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో అది చాలా సర్వసాధారణమైన కోరిక అదేమి పెద్ద దురాశ కాదు దానికి కూడా మీరు దూరంగా ఉన్నారే అంటే నేనే పదవి ఆశించలేదన్న అంతే కదా అంతే కదా నేను ఆశిస్తే అది స్వార్థం వాళ్ళు ఇస్తే అది గౌరవం పెట్టదు అమ్మ పెట్టకపోతే అమ్మ పెట్టకపోతే ఏమవుతుంది అమ్మాయి గమనించి పెడుతుందా పెట్టే పెడుతుంది లేకపోతే లేదు చూద్దాం వెయిట్ చేద్దాం పేషెన్స్ నాకు అదే నేర్పింది బిగ్ బాస్ నేను ఇక్కడ ఉండటం వల్ల ఇబ్బంది నేను ఫీల్ అవట్లేదు నాకేం ఇబ్బంది లేదు బ్రహ్మాండంగా సార్ గౌరవంగానే ఉంది ఇక్కడ నాకు కానీ నేనేమంటానంటే ప్రాంతాలు విడిపోయిన తర్వాత లోకల్ టాలెంట్ రావాలి అని అంటే అక్కడి నుంచి ఇక్కడికి వస్తే నాన్ లోకల్ ఎన్ని చెప్పింది ఇక్కడ ఉండాలంటే హైదరాబాద్ లాంటి సిటీలో ఉండాలంటే పిల్లలు యాభై వేలు కావాలి నెలకి ఈజీగా వీటి కోసం ప్రయత్నాలు చేసి అది డైరెక్టర్ రైటరో కెమెరా అది లేనప్పుడు ఆ ప్రాంతంలో పిల్లలకి సహజంగానే మనకి ఖర్చు పెట్టి పోయి చేయాలనేటే జరిగిన పరిస్థితుల్లో ఇదే పోల్చుకుంటే విజయవాడలో అయితే ఒక ఇరవై వేలలో సరిపోతుంది లోకల్ కింద వస్తుంది సో అక్కడ కూడా స్టార్ట్ అవుతుంది పరిశ్రమ అంటే ఇంకా ఎక్కువ సినిమాలు స్టార్ట్ అవుతాయి అప్పుడేమైంది అక్కడ ఆర్టిస్టులు ఇక్కడ ఆర్టిస్టులు అందరూ కలిస్తే ఇంకా పెద్ద ఇండస్ట్రీ దానికి అవకాశం ఉంది అనుకుంటున్నారండి మీరు చేయకపోతే ఆ ప్రాంతానికి అన్యాయం చేసినట్టే ప్రభుత్వాలు ఖచ్చితంగా ప్రకటించలేదండి గత ప్రభుత్వం నేను అంటే ఇక్కడ అండి ప్రభుత్వాలకి పరిశ్రమ ప్రైవేటు వాళ్ళది అనుకుంటున్నారు బ్రహ్మాండ్రహ్మాండ మంచి మాట పరిశ్రమ ప్రైవేటు కాదండి పరిశ్రమ ప్రభుత్వానికి ప్రభుత్వానికి దగ్గరకు వచ్చి ప్రైవేటు వ్యక్తులు సినిమా నిర్మాణాలు చేస్తారు ఇవాళ ఒకడు వస్తాడు వాడు పోతాడు ఇంకోటి వస్తాడు వందల మంది వస్తుంటారు చేస్తుంటారు పోతుంటారు ఇది ఒక నిరంతర ప్రక్రియ కానీ ఆ పరిశ్రమ అనేది ప్రభుత్వం అంది కాబట్టే మీ దగ్గరికి వచ్చి టికెట్లు అడుగుతున్నాం ఒక వంద రూపాయలు యాభై రూపాయలు చిప్స్ ప్యాకెట్ నాలుగు ఒక నలభై గ్రాములు చిప్స్ వేసేసి వాడు వంద రూపాయలు అని చెప్తున్నాడు అమ్మా లేదా వాడు ఏమైనా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుంటున్నాడు యాభై రూపాయలని తీసుకుంటున్నాడా లేదు ఒక చిప్స్ లేసిన చిప్స్ ప్యాకెట్ యాభై రూపాయలు వంద రూపాయలు సైజు పెరిగితే అవును నేను టికెట్ నీ దగ్గర పెంచుకోవాలంటే పర్మిషన్ తీసుకోండి ప్రభు నీది పరిశ్రమ ఫస్ట్ నేను అన్ని గవర్నమెంట్లో చూసానండి సినిమా వాళ్ళంటే ఏదో దొబ్బేటానికి వస్తున్నారు అన్నట్టు చూస్తారు ప్రభుత్వాలు వాడతా హెల్ దొంగల చూస్తున్నారు ఏ పరిశ్రమకి ఎన్ని వేల కోట్లు ఇచ్చారు మీరు గూగుల్కి ఎంత ఇచ్చారు ఇక్కడ ల్యాండ్లు ప్రైవేట్ రూపాయికి ఎకరం జిఎంఆర్కి ఐదు వేల ఎకరాలు ఇచ్చారు ఇక్కడ పార్కింగ్ పెట్టుకోవాలని డబ్బులు ఫీజ్ చేయాలి చేయాలి నేను ప్రజల సొమ్ములి పార్కింగ్కి దాంట్లో కొత్తగా వచ్చేది ఏం లేదు పోయేది ఏం లేదు మూడు వందల యాభై ఉన్నది ఈ సంవత్సరం గత సంవత్సరం నుంచి ఫస్ట్ లో మూడు వందల యాభై రూపాయలు ఉండేది అంతా పెట్టుకోండి వాళ్ళు ఏడు వందలు పర్మిషన్ అవసరం ఇక్కడ సినిమా వాళ్ళు ఏం చేసినా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి పరిశ్రమ పరిశ్రమ ప్రభుత్వాన్ని బాస్ బట్ ప్రభుత్వాలు అంత కన్సర్న్ గా ఉన్నాయంటే సినిమా మరి నాకు ఆ తెలియలేదు అర్థం కాలేదు ఇప్పుడు వెళ్ళలేదు అని అనుకుంటారు వీళ్ళు వెళ్తే ఏం చేస్తున్నారు ఇన్ని సంవత్సరాలైంది పది సంవత్సరాలైంది ఆంధ్రప్రదేశ్ ఏర్పడి అవును మీరు ప్రభుత్వం తల పరిశ్రమ తలకి ఏం చేశారు మీరు ఏ ప్రభుత్వం ఉన్నా హైదరాబాద్కి బ్రాండ్ ఎలా క్రియేట్ అయింది మీరు తీసుకొచ్చిన సాఫ్ట్వేర్ కంపెనీలకి పరిశ్రమ తోడయ్యి నైట్ లైఫ్ స్టార్ట్ అయ్యి క్లబ్బింగ్ పబ్బింగ్ స్టార్ట్ అయ్యి అలా ఒక చిత్ర పరిశ్రమ హైదరాబాద్లో ఐఫా అవార్డ్స్ హైదరాబాద్లో ఆ అవార్డ్స్ హైదరాబాద్లో ఈ అవార్డ్స్ ఏది బ్రాండ్ అయింది ఇప్పుడు హైట్రోడ్ వెరీ వార్ ఇంటర్నేషనల్ చిల్డ్రన్ ఫిల్మ్ ఫెస్టివల్స్ ఫిల్మ్ ఫెస్టివల్ ఎలా సినిమా యాస్ మోర్ కాంట్రిబ్యూషన్ అది గ్లామర్ ఫీల్డ్ బాస్ విశ్వసుందరి బ్రహ్మాండంగా నడిపించాడు మొన్న రేవంత్ రెడ్డి గారు అవును ఎంత ఓడబడికి తెలిసింది మరి మీరు బాబు గారికి చెప్పకూడదా మీరు అంత దగ్గర మనిషి నేననేది మనం చెప్పాల్సిన అవసరం లేదన్నా వారికి తెలియదా పైగా సినిమా కల్లుడు ఆయన రామారావు గారు అల్లుడు కదా ఆయన ఆయనకు మనం చెప్పేది సినిమా పరిశ్రమ అల్లుడు సాక్షాత్ మన మన గారు బాలయ్య బాబుకి బాబు గారి మా ఇప్పుడు మాకు ఎమ్మెల్యే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో అవును దాని అన్నిటికి సినిమాకి మనవడు బాబు అక్కడేమో స్టార్ కళ్యాణ్ బాబు స్టార్ నేను అనేది ఎందుకంటే అండి ఇది ఉండటం వల్ల సిటీ డెవలప్ అవుద్ది అక్కడ నేను వచ్చినప్పుడు హైదరాబాద్ ఫిలిం నగర్ లో రెండు వేల రూపాయల సైట్ గజం ఒకటే చిన్న రోడ్డు ఉండేది ట్వంటీ ఫీట్ రోడ్డు మోహన్ బాబు గారు ఇంటికాడి నుంచి కింద ఈసీఏస్ దాకా ట్వంటీ ఫీట్ రోడ్డు రెండు వేల రూపాయలు ఉంది ఆ రోజు ఎప్పుడైతే పరిశ్రమ తరలి వచ్చిందో హైదరాబాద్కి అసలు ఎంత స్పీడ్ గా గ్రో అయినాయి అనుకుంటున్నారు ఈ ప్రాంతాలు మనం క్లబ్బింగ్ పబ్బింగ్ స్టార్ట్ అవ్వగానే ఎప్పుడైతే బాబు గారు ఈ ఐటీని అందిపుచ్చుకున్నారో చిత్ర పరిశ్రమ కూడా అదే టైంకి రావటం అగ్ని కాజ్యం పోసినట్టే ఎక్స్ప్లోజన్ అది నేను అంటున్నాను చిన్న చూపు చూడొద్దు నేను కలిసినప్పుడు కూడా ఇదే చెప్తున్నాను వాళ్ళకి అంటే ఇలా చెప్పలేదు అదే లేదు పరిశ్రమ అండి అవసరం అండి ప్రాంతానికి ఇప్పుడు వరిసే ఎందుకు వెనకబడింది పరిశ్రమ లేదు సినిమా పరిశ్రమ ఎక్కడ ఉందో అక్కడ అది ఫ్లరిష్ అవుద్ది ఎందుకు పా గ్లామర్ గ్లామర్ మోర్ ఎంప్లాయ్మెంట్ మోర్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుద్ది ఇప్పుడు రిప్లార్ సినిమాకి ఎంతమంది పనిచేసింది జూనియర్స్ అసలు బాహుబలికి ఎంతమంది పనిచేస్తున్నారు అవును ఇలా ఒక పెద్ద సినిమా ఒక పాత కోట్ల సినిమా అనుకుంటే ఎన్ని వేల మందికి జాబ్ దొరుకుతుంటారు అదే డిజార్గనైజ్డ్ అదే డిజార్గనైజ్డ్ ఇండస్ట్రీలో కనిపిస్తుంది కానీ ది ఆర్గనైజ్డ్ ఎంప్లాయ్మెంట్ అసంఘటిత రంగం అంటారు అసంఘటిత రంగం అసలు మీరు ఇందాక మనం అనుకున్నట్టుగా సినిమా పరిశ్రమ కల్లుడు చంద్రబాబు గారు సినిమా పరిశ్రమకి బావ గారు బాలకృష్ణ గారు మనోడు లోకేష్ గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కళ్యాణ్ బాబు అవును అంత కాంబినేషన్ అక్కడ ఉన్నప్పుడు ఎక్కడ ఈ గ్యాప్ దాని మీద ఒక ఒక కొంత కొంతండి మరి వెనక్కి ముందుకు లాగే మనుషులు కూడా ఉండొచ్చు కొంత పరిశ్రమలో కూడా కొంత భయపడుతారు మొమ్మో మనం పోతే మనం దేనికి పోతున్నాం ఆ భయం క్రియేట్ చేశారు మొదటి నుంచి అది క్రియేట్ అయి ఉంది వీళ్ళు అక్కడ పోతే వైజాగ్లో స్థలాలు అడుగుతారు ఇక్కడ అమరావతి వస్తే స్థల కియాకే అన్న మనం చుట్టమా లేదండి తీసేసేమన్నా మన చుట్టమా కాదు కదా వాళ్ళు కంట్రిబ్యూట్ చేస్తున్నారు ఎంప్లాయ్మెంట్ సినిమా కూడా అలాంటిది అది మీది మీ పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ ఏపీ సినిమా ఇండస్ట్రీ ఫిలిం డెవలప్ కాదండి ఒక పెయింట్స్ కంపెనీ వచ్చింది మొన్న నిన్న రోజు లేండి కంపెనీలు ఆ విషయంలో బ్రాండ్ బాబు గారు ఆయన్ని కొట్టేవాళ్ళు లేరు లేరు కూడా ఉండరు కూడా వాళ్ళకి ల్యాండ్స్ ఇస్తున్నాం కదా ఇస్తేనే కదా పరిశ్రమ వచ్చేది అంటే మీరు అనేది స్టూడియోలకి ప్రజలు ఇచ్చిందే కదా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి